జంట అరటి పళ్ళు మంచివా చెడ్డవా? జంట అరటి పళ్ళను తినకూడదా? ఒకవేళ తింటే ఏమవుతుంది? కవల అరటి పళ్ళను దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదా? ఇలాంటి నమ్మకాలు మనకి ఉన్నాయి కదా. అందుకే కవల అరటి పళ్ళను తీసుకోవటానికి ఇష్టపడం. అయితే చాలాసార్లు మనం కొన్న అరటి పళ్ళలో మనకి తెలియకుండానే ఇలాంటి పళ్ళు వచ్చేస్తుంటాయి. వాటిని పిల్లలకి పెట్టకుండా, దేవుడికి నైవేద్యం పెట్టకుండా పెద్దవాళ్లే తింటూ ఉంటారు. ఇంతకీ కవల అరటి పళ్ళను పిల్లలకు పెట్టడం సంగతి అలా ఉంచితే అసలు దేవతలకు కూడా పెట్టకూడదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అరటి పళ్ళు అంటేనే మరెవరో కాదు, సాక్షాత్ దేవనర్తకి రంభ అవతారమేనట. శ్రీ మహావిష్ణువు దగ్గర రంభ అందగత్తెనని అహంకారపూరితంగా వ్యవహరించటం వల్ల ఆమెను భూలోకంలో అరటి చెట్టుగా జన్మించమని మహావిష్ణువు శపించాడు. అయితే ఆమె తన తప్పు తెలుసుకుని ప్రాధేయపడటంతో దేవుడికి నైవేద్యంగా ఉండే అర్హతను ఆయన ఇచ్చారు. అంత పవిత్రమైన పండులో మనం దోషాలను ఎంచాల్సిన అవసరమే లేదు. కవల అరటి పళ్ళను నిరభ్యంతరంగా దేవతలకు అర్పించవచ్చు. అయితే తాంబూలంలో మాత్రం జంట అరటి పళ్ళను పెట్టకూడదు. ఎందుకంటే కవల అరటి పండులో రెండు పళ్ళు ఉన్నప్పటికీ అది ఒక పండు కిందకే లెక్కలోకి వస్తుంది. మరి తాంబూలంలో ఒక్క పండు పెట్టకూడదు కదా, అలా అని మూడు కూడా పెట్టాం. అలాగనే రెండు కవల అరటి పళ్ళను తాంబూలంలో పెట్టామంటే చాలా ఎబ్బెట్టుగా కూడా ఉంటుంది. అందువల్ల తాంబూలంలో మాత్రం కవల అరటి పళ్ళను మినహాయించడం మంచిది. ఇది విషయం. ఓం నమః శివాయ.